Hormonal imbalance ఉండి అది న్యాచురల్గా తగ్గించుకునే మార్గాలు ఉన్నాయా? hormonal imbalance ఉందని మనకి ఎలా తెలుస్తుంది? అయితే ఓన్లీ ఇర్రెగ్యులర్ మెన్సెస్ ఉంటేనే hormonal imbalance ఉన్నట్టు కాదు. అన్వాంటెడ్గా వెయిట్ గెయిన్ అవుతున్నాము, హెయిర్ లాస్ అవుతుంది, ఎక్కడ పడితే అక్కడ అన్వాంటెడ్ హెయిర్ రావడము, సంతానం లేని సమస్యలు, ఇవన్నిటిలోనూ hormonal imbalance ఉండేదానికి ఛాన్సెస్ ఉంటాయి. అయితే మనం చేయాల్సింది ప్రైమరీ దీంట్లో ఫస్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్ అంటాం. దాంట్లో ప్రథమంగా డైట్. డైట్లో మీరు పిండి పదార్థాలు లాంటివి కాకుండా ఎక్కువ ప్రోటీన్ ఉండేలాగా చూసుకోండి. Second exercise. Exercise మీద రెగ్యులర్గా దృష్టి పెట్టండి. ఇరవై నుంచి ముప్పై నిమిషాలు మీ రోజువారి కార్యక్రమంలో ఎక్సర్సైజ్కి టైం ఇవ్వండి. స్ట్రెస్ తగ్గించుకోవాలి. ఏదైనా మీకు నచ్చినవి వినడం చేయండి, ఏమైనా జోక్స్ వేయండి, అందరితో సరదాగా మాట్లాడండి. నాలుగు, నిద్ర మాత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు చక్కని నిద్ర ఉంటాయి కూడా. ఈ అన్ని సమస్యలని చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు. అలాగే అవసరమైన వారు మాత్రం గైనకాలజిస్ట్ని సంప్రదించండి. Thank you.